ॐ श्री वास्तुदेवाय नमः। ॐ श्री वास्तुदेवाय नमः।
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈ వీడియో ఒక అద్భుతమైన సమాచారం మీ అందరికీ అందించాలనే ఒక ఉద్దేశంతో మనం ఈ వీడియో అనేది చేస్తున్నాము. సో ఈరోజు మనం ఏలూరులో ఏలూరు దగ్గర భీమడోలులో శ్రీధర్ గారి దగ్గరకు వచ్చాం. సో ఆయన స్పెషల్లీ మ్యూజిక్ టీచర్ అనే పేరుతో ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో అందరికీ పరిచయం. ప్లస్ ఆయన వాస్తుకి సంబంధించి కూడా కంప్లీట్ డెప్త్ నాలెడ్జ్ నేర్చుకొని ఆ వాస్తు పరిశోధన కూడా చేసి వాస్తులో ఎంతో మందికి సేవలు అందిస్తున్నారు. సో ఆయం అంటే ఏంటి, ayadi ganitham అంటే ఏంటి, పథకం అంటే ఏంటి, అసలు ఇంటికి ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది, అది ఎందుకు అని చాలామంది ప్రశ్నిస్తూ ఉంటారు. సరే, ఇంకా కొంతమంది ప్రశ్న ఏంటంటే, సార్ అసలు ఇంటికి గణితం లేకపోతే ఏమవుతుంది, అసలు గణితం ఉండడం వల్ల ఫలితం ఏంటి, మీరేమో దారాలతో సహా ఇస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై ఏడు ఫీట్ల ఐదు ఇంచుల ఒకటి బై ఎనిమిది దారాలతో పాటు ఇస్తున్నారు. మరి అంత ఫైన్గా మేము చెయ్యాలి అంటే అసలు కష్టం అవుతుంది, మరి అది చేస్తే ఎట్లా, చేయకపోతే ఎట్లా? సో నేనేం చేస్తానంటే ఈరోజు మొట్టమొదటిసారిగా ఒక జనరల్గా ఎవరన్నా మీరు ఒక ఇంటి కొలత కట్టేశారు, అది మీకు మ్యాచ్ కాలేదు, ఏం జరుగుతుంది, అసలు ఆ ఇంటి లోపల ఎలా ఉంటుంది మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. నెక్స్ట్ ఒకటే గుర్తుపెట్టుకోండి, ఒక ఇంటికి సంబంధించిన ఇంటి గణితం చేసేటప్పుడు ఆ ఇంటి యొక్క నక్షత్రం కానీ, వారం కానీ, తిథి కానీ, వయస్సు కానీ, ధనము, రుణము, ఇలాంటివన్నీ కూడా మనం చెకింగ్ ఎందుకు చేస్తామంటే ఆ ఇంటి లోపల ఉండే వాళ్ళ అందరి పేర్లకు, జన్మ నక్షత్రాలకు, నామ నక్షత్రాలకు, ఫేసింగ్కి వాళ్లకు కావలసిన ఫలితాలను బట్టి వాళ్ళ యొక్క ఎవరైతే నక్షత్రాలు ఉంటాయో ఆ నక్షత్రాలన్నిటి యొక్క ఫ్రీక్వెన్సీని తీసుకుంటాం. ఆ ఫ్రీక్వెన్సీకి మన దగ్గర ఉండే నక్షత్రాలలోని ఏ ఫ్రీక్వెన్సీ అయితే అద్భుతమైన యోగాన్ని ఇస్తుంది. యోగము అనగానే కోట్లు వచ్చేం పడవు, బట్ గుర్తుపెట్టుకోండి, మన దగ్గర ఉండే మనతో పాటు తిరిగే పది మంది స్నేహితుల్లో ఎవరి దగ్గరైనా ఒక్కరి దగ్గరనే అంత క్లియర్గా ఓపెన్గా మనం మాట్లాడతాం. అంటే అంత ఫైన్గా ఈ వీళ్ళిద్దరూ కలిసిపోయారు. అదేవిధంగా మన ఉద్దేశం ఏముంటుంది అంటే, ఒక ఇంటి నిర్మాణం చేసినప్పుడు ఆ ఇంటి యొక్క గణితం యొక్క ఫ్రీక్వెన్సీ, అందులో నివసించే వాళ్ళ ఫ్రీక్వెన్సీ కనుక పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందనుకోండి, ఒక పెద్ద దేవాలయంలో మీరు అడుగు పెడితే అబ్బా ఎంత హ్యాపీగా ఉంది, చాలా బాగుంది ఇక్కడ అని ఒక మాట మాట్లాడతారు. అలాంటి ఒక ఫ్రీక్వెన్సీ మన ఇంటి లోపల మనం జనరేట్ చేసుకునే అవకాశం మన చేతిలో ఉంది.
దానినే ayadi ganitham అంటాం. దాని యొక్క స్పెషలిస్ట్గా నేను sthapatya vedaన్ని నేను ఫాలో చేసి గణితం చేసిస్తాను. సో శ్రీధర్ గారు అయితే విశ్వకర్మ ప్రకాశిక విశ్వకర్మ ప్రకారము గణితం చేసిస్తారు. సో ఈ గణితం అనేది చాలా ఇంపార్టెంట్. సో మనం చేసే ఈ ఫ్రీక్వెన్సీ ట్యూనింగ్ ఎలా ఉంటుంది? సో బేసిక్గా మొట్టమొదటిగా అసలు ఈ మ్యూజిక్కి దీనికి ఎలాంటి క్యాలిక్యులేషన్స్ ఉంటాయో ఒకసారి చూద్దాం. చూడండి ఒకసారి శ్రీధర్ గారు, మ్యూజికల్ రేషియోస్కి మన వాస్తుకి రిలేషన్లో ఈ ఫ్రీక్వెన్సీస్ని నేను ఎక్కువగా చెప్తూ ఉంటాను. బ్రహ్మస్థానం నుంచి జనరేట్ అయిన ఫ్రీక్వెన్సీస్ ఇంటి లోపల మొత్తం తిరుగుతాయని ఒకటి, ఇంటి గణితానికి సంబంధించిన ఫ్రీక్వెన్సీ ఆ ఇంటి లోపల ఉండే వాళ్ళ ఫ్రీక్వెన్సీకి మ్యాచ్ అయితే వాళ్ళకు ప్రశాంతంగా ఉంటుంది ఇంట్లో అడుగు పెట్టంగానే అని చెప్తాను.
అవునండి, అవును,
మీరు ఇప్పుడు ఏం చేయండి అంటే, నేను ఇచ్చిన పక్కా కొలత తీసుకోలేదండి. జనరల్గా అసలు ఒక మ్యూజిక్ ప్లే చేయండి, ఏదన్నా ఒక సాంగ్ సంబంధించిన మ్యూజిక్ ప్లే చేయండి, జనరల్గా ప్లే చేయండి.
చెప్తాను సార్. యాక్చువల్గా ఇప్పుడు okay
so ఇంకో ముఖ్యమైన విషయం, గతంలో కూడా మనం ఒకటి చేసాము, మీరు అది కూడా చూడండి, అది కూడా అవసరమైతే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను నేను. ఇప్పుడు చూడండి, జనరల్ది చేయండి. ఫస్ట్ మనం ఒక జనరల్ ఇల్లు తీసుకుందాం, గణితం లేని ఇల్లు అండి.
right sir,
అందులోపల ఫ్రీక్వెన్సీ కానీ మ్యూజిక్ కానీ ఎలా వస్తుంది అంటే ఆ ఫైన్ ట్యూన్ లేకపోతే ఇప్పుడు ఒకసారి జనరల్గా ఒక ఆడియో ప్లే చేయండి.
okay right sir.
Fine tune లేదు ఇప్పుడు, రైట్.
ఇప్పుడు నేను బిట్ ప్లే చేస్తాను చూడండి.
సో ఇప్పుడు మీరు చూసారు కదా, మనం ఫైన్ ట్యూన్ చేస్తే అంటే ఒక ఇంటికి సంబంధించిన రేషియో కరెక్ట్గా సెట్ చేసి కొలతలు కరెక్ట్గా సెట్ చేస్తే ఇప్పుడు మీరు విన్నది సాధారణంగా మీకు బాగానే కనిపించిండొచ్చు. బట్ ఫైన్ ట్యూన్ చేస్తే ఎలా ఉంటుంది? సో ఫైన్ ట్యూన్ ఒకసారి చేయండి అండి. అక్కడ ఫైన్ ట్యూన్ ఎలా చేస్తున్నారో చూడండి. సో ఫైన్ ట్యూన్ చేస్తే ఎలా ఉంటుంది? ఇప్పుడు మీరు ఒక్కసారి ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు చిన్న డిస్ప్లే కనబడుతుంది కదా బ్లాక్ కలర్లో, వేలు చూపించడానికి బ్లాక్ కలర్.
ఇది ఇక్కడ
సో ఆ డిస్ప్లే గ్రీన్ ఎప్పుడైతే వస్తుందో ఫైన్ ట్యూన్ అయినట్టు. ఇప్పుడు కొట్టండి అండి ఒకసారి, అదిగోండి, అది పర్ఫెక్ట్, రైట్. చూస్తున్నారు కదా. సో మీరు ఇప్పుడు ఇంతకుముందు ప్లే చేసిన దాంట్లో మ్యూజిక్ అంతా బాగానే వినిపించింది మీకు, రైట్, ఓకే డన్. బట్ అప్పుడు ఫైన్ ట్యూన్ లేదు. ఇప్పుడు ఫైన్ ట్యూన్ చేసింది మీకు మొత్తం చూపించారు కదా, గ్రీన్ లైట్స్ వచ్చింది మొత్తం అన్నీ కూడా. అంటే మనం ఒక ఫ్రీక్వెన్సీ ఇచ్చాం, ఫర్ ఎగ్జాంపుల్ టూ ఫార్టీ ఇచ్చాం, మీరు టూ ఫిఫ్టీ చేస్తే డిఫరెన్స్ అయిపోతుంది, టూ సెవెంటీ ఇచ్చాం, టూ ఎయిటీ చేస్తే డిఫరెన్స్ అవుతుంది, త్రీ హండ్రెడ్ ఇచ్చాం, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. ఇందులో మ్యూజిక్లో four forty is the perfect number వీళ్లకు.
ఇప్పుడు ఇందాక తేడా చేసాం కదా, నిజంగా అద్భుతమైన కొలతలు కడితే ఎలాంటి ఫ్రీక్వెన్సీ ఉంటుంది, ఆ మ్యూజిక్ వినడానికి ఎలా ఉంటుంది ఒకసారి ఇప్పుడు చూపించండి.
ఓకే, నెక్స్ట్ ఇందాక చేసిన పెట్టి మళ్ళీ చేద్దామండి.
చూడండి ఒకసారి, చలో రైట్.
చేసిన ఇందాక మనకు కొంచెం డిస్టర్బెన్స్ అయింది.
ఇందాక చేసింది సేమ్ వినండి.
ఓకే, ఇది
సో ఇందాకటికి ఇప్పటికి తేడా చూసారా? ఇందాక కొంచెం డిమ్లో వచ్చింది, ఇప్పుడు చాలా ప్రొఫెషనల్గా మీకు కనిపించింది. సో పర్ఫెక్ట్ ఫ్రీక్వెన్సీ కనుక మనం సెట్ చేస్తే, పర్ఫెక్ట్ కొలతలు సెట్ చేస్తే మీ యొక్క ఫ్రీక్వెన్సీస్కి ఆ ఇంటి లోపల ఉండే కొలతల ఫ్రీక్వెన్సీస్కి మ్యాచ్ అయినప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. సరే, కొలతల ఫ్రీక్వెన్సీ లేదు, ఏమవుతుంది? మేము చనిపోతామా? మాకేమవుతుంది? ఏమీ కాదు.
ఏం అవదండి.
సింపుల్గా కరెక్ట్గా ఏ ఫలితం అయితే ఏ ప్రశాంత అయితే రావాలో కొంచెం అది రాకుండా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, అంతే.
అవునండి. ఇప్పుడు ఇప్పుడు యాక్చువల్గా ఇది ఒక రాగంలో క్రియేట్ చేశారండి.
దానికి మించి ఏమీ జరగదు. ఎస్
దాన్ని మనం ట్యూన్ మార్చేసాం, అంటే స్వరస్థానం మార్చేసాం, వేరే రాగంలోకి వెళ్ళిపోద్ది.
ఎస్
అంటే ఇది కూడా అంతే, మనం ఒక లక్ష రూపాయలు రావాలనుకోండి, చచ్చిపోం, ఒక యాభై వేలు వస్తాయి.
కామన్.
అది ఇదే అనుకోండి, మనం చేయలేమనుకుంటే మనకి ఇప్పుడు ఎన్ని చూపిస్తున్నారు కదా, ayadi ganitham నేను ఉండలేదా అంటే ఉండొచ్చు, దానికి పెద్ద విషయం ఉండదు సార్. ఇంకా బాగా చేయడానికి అవకాశం ఉందని చెప్పడం వరకు అది.
ఎస్. సో ఈరోజు మీకోసం శ్రీధర్ గారికి ఇది స్పెషల్గా మనం రిక్వెస్ట్ చేసి మళ్ళీ మ్యూజిక్ రేషియోస్కి సంబంధించి మళ్ళీ డిస్కస్ చేస్తున్నాం. అసలు ఆయాది గణితానికి సంబంధించిన పూర్తి స్టోరీస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. గతంలో కూడా మనం ఇలాంటిది ఒక ఎపిసోడ్ చేసాం. సో నిజంగా ఒక అద్భుతమైన ఇంటి నిర్మాణానికి మొట్టమొదటిగా కొలతలే ప్రధానమైనది అని చెప్పడానికి మీకు ఈ మ్యూజికల్ కూడా వినిపించాను. ఓకేనా? సో ఇలాంటి వాస్తు రహస్యాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గంట బొమ్మను కూడా యాక్టివేట్ చేయండి. Stay tuned to our channel. Thank you.